సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ట్యాక్స్ బడ్జెట్కి సంబంధించి సో మనకి బడ్జెట్ అయితే రాబోతుంది.
ఏడుశనగ గుళ్ళు, ఎల్లుల్లిపాయలు ఒలిచేసి
బడ్జెట్లో వ్యక్తిగత ఆదాయ పన్ను, బడ్జెట్లో వ్యక్తిగత ఆదాయ పన్ను విషయంలో ఊరట
ఒలిచేసి వండు.
కోసం ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వేతన జీవుల నిరీక్షణకు అయితే తెరపడనుందా? త్వరలోనే వెలువడే బడ్జెట్లో ఆదాయ పన్ను స్లాబ్లో మార్పులు రాబోతున్నాయా అంటే అవుననే అంటున్నాయి సంబంధిత వర్గాలు. రాబోయే బడ్జెట్లో కొన్ని వర్గాల ఆదాయ వర్గాల వారికి పన్ను రేట్లను తగ్గించాలని ప్రభుత్వం భావిస్తుందట. తద్వారా వినియోగాన్ని పెంచాలని ఆలోచనలు ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ సర్కార్ జూలైలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఎన్నికల ముందు భాజపా ఆశించిన సొంతంగా విజయం సాధించకపోగా ప్రభుత్వాన్ని నడిపే విషయంలో మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆదాయాలు తగ్గడం వంటి విషయాల్లో కొన్ని వర్గాల వ్యతిరేకత ఈ పరిస్థితి కారణమైందని చెప్పేసి పోస్ట్ పోల్ సర్వేలో వెల్లడిస్తూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో బడ్జెట్ రూపకల్పనకు సిద్ధమవుతున్న మోడీ సర్కార్ వారికి ఊరటనిచ్చే విషయంలో ఆలోచన చేస్తుందని సమాచారం. ఆదాయాలు, మధ్యతరగతి ఆదాయాలు, వారి జీవన శైలిని పెంపొందించడమే తమ లక్ష్యమని ప్రధాని మోడీ సైతం ఇటీవల అయితే చెప్పారు. ముఖ్యంగా మధ్యతరగతికి ఊరటనివ్వడంతో పాటు వారి పొదుపును కూడా పెంచేందుకు సర్కారు ఆలోచన అయితే చేస్తుందని సంబంధిత వర్గాలు అయితే తెలిపాయి. ముఖ్యంగా 15 లక్షలకు పైగా ఆర్జిస్తున్న వారికి ఊరట ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతం 15 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి 5 నుంచి 20% మధ్య పన్ను పడుతూ ఉండగా 15 లక్షలకు పైబడిన వారికి గరిష్టంగా 30% ట్యాక్స్ అయితే పడుతూ ఉంది. అలాగే 10 లక్షలకు వార్షిక ఆదాయంపై పన్ను రేటు తగ్గించే యోచన చేస్తున్నట్లు కూడా సంబంధిత వర్గాలు అయితే తెలుపుతున్నాయి. కొత్త ఆదాయ పన్ను స్లాబుల గురించి చర్చ జరుగుతూనే ఉన్నాయి. పన్ను రేట్ల తగ్గింపు వల్ల వినియోగం పెరుగుతుందని, తద్వారా ఆర్థిక వ్యవస్థలో డిమాండ్ పెరిగి ఇన్వెస్ట్మెంట్ సైకిల్ మెరుగుతుందని చెప్పేసి భావిస్తున్నారు. దీనివల్ల జీఎస్టీ వసూలు రూపంలో కూడా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని, మరోవైపు బడ్జెట్ రూపకల్పనకు సంబంధించిన ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. జూన్ 20 నుంచి బడ్జెట్ ముందస్తు చర్చలు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రారంభిస్తున్నారు. సో ఏది ఏమైనా ఈసారి 10 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి సో ఆదాయం ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఎటువంటి పన్ను లేకుండా ఇచ్చేందుకైతే సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.